అక్కడ చూస్తేనేమో వనం రాముడు, ఇక్కడ చూస్తేనేమో మన్యం రైడర్స్, రెండు మా జట్లే కదా అనే విధంగా. కానీ ఆట ఆటనే సార్, యుద్ధం యుద్ధమే. ఛాంపియన్ అనేది చాలా ముఖ్యం, చరిత్రలో నిలిచిపోతారు. ఆల్రెడీగా టాస్ వేయడం జరిగింది. టాస్ విన్ బై మన్యం రైడర్స్. గెలుపు గెలుపులపై గెలుపు, చివర్లో కూడా టాస్ గెలుపొందాలంటే మన్యానికి అనుకూలిస్తున్నాయి పంచభూతాలు. వనారస్ లెవెన్ శక్తివంతమైన టీం. మాజీ మంత్రివర్యులు అగ్రికల్చర్ మినిస్టర్ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సార్ రావడం సంతోషదాయకం మాకు ఫైనల్ మ్యాచ్ కు. సార్ క్రీడాకారులను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క గ్రౌండ్ మాకు అందించినందుకు పేరు పేరున క్రీడాకారుల తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం సార్.